అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
కోరుట్లలో మిమ్మల్ని ఎందుకు ఓడించారు?
సరేనండి, మేము దానికి కారణాలు మీరు విశ్లేషణ, నేను పెద్ద విశ్లేషించుకోలేదు, నేను కష్టపడ్డాము, మీరు విశ్లేషించారు.
ఖచ్చితంగా విశ్లేషించాను.
కొన్ని ఛానళ్ళు చెప్తాయి కాంగ్రెస్ వాడు డబ్బులు వంచిండంటారు, బీఆర్ఎస్ వాడు డబ్బులు వంచిండంటారు, కొందరు ఏమంటారు అంటే నాకు అక్కడ ఇల్లు లేకపోవడం అంటారు. I'm very happy with Korutla people. మేము రూపాయి ఖర్చు పెట్టకుండా కూడా 16,000 వచ్చిన ఓట్లు ఈసారి 62,000 ఓట్లు వచ్చినాయి మాకు. I'm very happy. ఇతరులు కూడా మారుతారు,
రైట్, ప్రసాద్ మిమ్మల్ని క్వశ్చన్ అడగాలనుకుంటున్నారు.
మొన్న ఎమ్మెల్యే ఎన్నికల్లో మీరు కానీ బండి సంజయ్ కానీ ఇలాంటి సీనియర్ నాయకులందరూ కూడా ఓటమి చెందారు. మొన్న ఓడిపోయిన వాళ్ళని ఇప్పుడు దేన్ని చూసి గెలిపించాలి అంటే కేవలం మోడీ చిత్రాన్ని చూసి మిమ్మల్ని గెలిపించాలి?
అది ప్రజలు నిర్ణయిస్తారండి, అది ప్రజలు నిర్ణయిస్తారు.
కానీ పార్లమెంట్ ఎన్నికలకు పారాచూట్ లీడర్స్ పైన ఎక్కువగా ఆధారపడ్డారు అని అంటున్నారు. ఎక్కువ మంది బయట నుంచి వేరే పార్టీల నుంచి తెచ్చుకున్న లీడర్స్కు టికెట్లు ఇచ్చారు ఈ లోక్సభ ఎన్నికల్లో.
ఏ కాంగ్రెస్ పార్టీయా, బీజేపీయా, బీఆర్ఎస్ఆ, ఎవరు వేరేవా పార్టీలు?
బీజేపీ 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 అంటే వేరే, నో అంటే వేరే పార్టీలను చూసి మీరు వాటి వెనక నడరు కదా.
రంజిత్ రెడ్డి కాంగ్రెస్లో పుట్టి పెరిగిండా? రంజిత్ రెడ్డి
మీకంటూ ఒక సిద్ధాంతం ఉంది, మీకు ఒక చరిష్మా ఉంది.
అవును,
అలాంటప్పుడు మీ పార్టీలో ఎదిగిన లీడర్ కాకుండా వేరే పార్టీల నుంచి ఎందుకు మీ పార్టీలోకి తెచ్చిన వాళ్ళకి టికెట్లు ఇవ్వాల్సి?
మంచి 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 పేరు ఉంటే అందరినీ కలుపుకుంటామండి. ప్రజలలో మంచి అభిప్రాయం ఉంటే మేము తీసుకుంటాము. What is your problem?
అంటే ఆయా నియోజకవర్గాల్లో బీజేపీ నుంచి కష్టపడ్డ వాళ్ళు ఎవరు లేరని ఉద్దేశం.
అరే ఎక్కువ పాపులర్ నాయకుడు ఎవరైనా వస్తారంటే తీసుకుంటారండి, కొత్త జాయినింగ్లు చేసుకోవాలి కదా, తీసుకుంటాము, ఇస్తాము.
అంటే నేను అన్నాను
మా పార్టీ ఎట్లా రన్ చేయాలనో, మా ఎలక్షన్ ఎట్లా గెలవాలనో మీ దగ్గర సలహాలు తీసుకోవాల్సిన అవసరం లేదు కదా మాకు.
కానీ అనుకుంటున్నారు కదా, ఆయా నియోజకవర్గాల్లో ముందు నుంచి బీజేపీలోనే ఉంది, ముందు నుంచి బీజేపీతోనే ఉంది, బీజేపీ కోసం కష్టపడి,
ఎవరు అనుకోవట్లేదండి, అందరూ మంచి పాపులర్ అభ్యర్థులు రావాలనే ప్రజలు కోరుకుంటున్నారు. బీజేపీ శ్రేణులందరూ, మోడీ గారి అభిమానులందరూ, ప్రజలందరూ కూడా పాపులర్ అభ్యర్థి ఉంటే ఇక్కడ బాగుంటుంది.
అంటే బీజేపీ కేంద్ర నాయకత్వాన్ని చూసి ఓట్లు వేస్తున్నప్పుడు వేరే పార్టీ నుంచి local leaders అవసరమా?
That is not your problem, it is our problem. Why are you bothered? That is our strategy.
బీజేపీలో కష్టపడిన వాళ్ళకి అన్యాయం జరగలేదా దానివల్ల?
మా ఇష్టం అండి, ఎవరికైనా తీసుకుంటాం, ఎవరైనా ఇస్తాము.
dharmapuri aravind గారు, దానివల్ల బీజేపీలో తొలి నుంచి కష్టపడిన వాళ్ళకి అన్యాయం జరగలేదా?
మీ బీఆర్ఎస్, మీ కేసీఆర్ క్యాబినెట్లో ఎవరెవరు ఉండే? టీఆర్ఎస్లో పుట్టి పెరిగి లాలన చేసి పెంచుండా కేసీఆర్?
అందుకే కదా ఆ పార్టీని మీరు విమర్శిస్తూ వచ్చారు. అంటే ఎదుట పార్టీని చూసి మీరు వాళ్ళు అవలంబిస్తున్న విధానాలను కాదు కదా.
మేమేమి ఇప్పుడు మీరు ప్రశ్నలు బాగా అడుగుతున్నారు, రేపు పక్క ఛానల్ కూడా తీసుకుంటాడు మిమ్మల్ని, పోరా?
పోను పోను
అబ్బా వేరే ఇంతకుముందు ఏ ఛానల్ ఉన్నారు, ఇల్లు ఎందుకు వచ్చారు? ఇది కొత్త ఛానలే కదా
ఇంతకుముందు నేను రవిప్రకాష్ గారి దగ్గర చేశాను, ఇప్పుడు అక్కడ చేస్తున్నాను.
అది. మరి రవిప్రకాష్ పేరు చెప్తారు కదా, ఆయన ఒక బ్రాండు మీడియాలో, నరేంద్ర మోడీ ప్రపంచవ్యాప్తంగా బ్రాండు, చెప్పుకుంటే మీకేంది ప్రాబ్లం?
నేను అన్నది అదే, లోకల్గా స్థానికంగా టికెట్ నాశించిన నేతలు కాకుండా పారాచూట్ నేతలకు టికెట్లు ఇవ్వడం ద్వారా.
అరే సార్, పాపులారిటీ ఎవరికి ఎక్కువ ఉంటుందో విన్నింగ్ is criteria.
What is your problem?
అది సైదిరెడ్డికి ఏ క్రైటీరియా ఇచ్చారు
Raviprakash తెచ్చుకున్నాడు కదా మిమ్మల్ని,
మేము ఎప్పుడు ఆయనతోనే ఉన్నాం.
అరవింద్ గారు? సైదిరెడ్డికి ఏ క్రైటీరియా ఇచ్చారు?
ఆయననే లేకుండే మీడియాలో, మీరు ఎట్టుంటారు ఆయనతోటి?
సైదిరెడ్డికి ఏ క్రైటీరియాతో ఇచ్చారు? అతను మీ మాజీ అధ్యక్షుడు బండి సంజయ్ మీద కేసు పెట్టాడు.
నేను ఇవ్వలేదండి టికెట్స్. I'm telling అక్కడ పాలసీ మాట్లాడుతున్నాను నేను.
అరే మీ పాలసీ కదా.
నేను నల్గొండలో నేను సర్వే చేసుకోలేదు, సైదిరెడ్డి గారితో నేను మాట్లాడలేదు. ఇది పార్టీ నిర్ణయము.
మీ పార్టీ అధ్యక్షుడు మాజీ అధ్యక్షుడి మీద కేసు పెట్టాడు. మీ పార్టీలో ఉన్న అధికార ప్రతినిధులు 14 మంది మీద కేసులు పెట్టారు అప్పుడు. ఇదే సైదిరెడ్డి.
మీరు పార్టీ ప్రెసిడెంట్ అడగాల, పార్టీని అడగాల. How can Nizamabad MP answer that? Policy wise అంటే మాట్లాడతాం కానీ
అంటే మీరు కేవలం
మీరు పార్టీలో ముఖ్య నాయకులు కదా.
ఏమన్నా
నిజామాబాద్ ఎంపీగా మాత్రమే కాదు, రాష్ట్రంలో బీజేపీ రాజకీయాలను ప్రభావితం చేసే వ్యక్తిగా ఉన్నారు కాబట్టి.
ప్రభావితం చేయడం వేరు, నిర్ణయాలు చేయడం వేరు. ప్రభావితం చేయడం వేరు. నరేంద్ర మోడీ అమెరికాలో కూడా ప్రభావితం చేస్తున్నాడు, అది టికెట్లు ఇస్తాడా?
కానీ అక్కడ ఓట్లను తెచ్చుకోగలుగుతారు కదా. అమెరికాలో ప్రభావితం చేసేది ఇండియాలో ఓట్లు వేయించుకోవడానికే కదా.
అవునండి, అది ఆయన పాపులారిటీ, ఆయన పాపులారిటీ, ప్రజలు ప్రభావితం అవుతున్నారు. ఇండియన్సే కాదండి అక్కడ ఉన్నది, ఎన్ఆర్ఐలే కాదు, అమెరికన్స్ కూడా ప్రభావితం అవుతున్నారు, జర్మన్స్ కూడా ప్రభావితం అవుతున్నారు. నరేంద్ర మోడీ గారి వల్ల సనాతన ధర్మానికి కూడా ప్రభావితం అవుతున్నారు.
సో
ఆయన ప్రభావము, ఇటువంటి నాయకులు నా భూతో భవిష్యత్.
మరి ఇంత ప్రభావం ఉన్న నాయకుడు తెలంగాణలో ఎందుకు అధికారంలోకి తేవలేకపోయారు బీజేపీని?
స్టేట్ ఎలక్షన్లలో నరేంద్ర మోడీ ఇక్కడ ముఖ్యమంత్రి గారు కదండి,
ఇక్కడ సభల్లో పాల్గొన్నారు కదా, ప్రచారం చేశారు కదా.
చేస్తారండి. ఓట్లు పెరిగినాయి కదా, ఓట్లు పెరిగినాయి కదా.
కానీ అనుకోని నాయకులు అందరూ గెలిచారు, ఖచ్చితంగా గెలుస్తారన్న నాయకులు ఎందుకు ఓడిపోయారు మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో?
అది మీరు అక్కడ మీరు please go do some survey and give us report so that we'll also work.
మీరు కదా, మిమ్మల్నే కదా అడగాల్సింది, మీరు కదా సర్వే చేసింది.
మేము ప్రజల్లోకి పోయినాము, కష్టపడ్డాము, ఓటు శాతం పెంచుకున్నాము. మీ కాంగ్రెస్కి ఎంత వచ్చిందో, మీ బీఆర్ఎస్కి ఎంత వచ్చిందో, మా బీజేపీ కూడా అంతే వచ్చింది.
dharmapuri aravind గారు ఖచ్చితంగా ఓటు శాతం పెంచుకున్నారన్న దాంట్లో ఎటువంటి డౌటు లేదు. ఖచ్చితంగా సీట్లు పెరిగాయి, ఓటు శాతం పెరిగింది. కానీ ఖచ్చితంగా గెలుస్తారు అనుకున్న నాయకులు ఎందుకు ఓడిపోయారు?
అది మీరు సర్వే చేసి చెప్పండి మాకు, మేము చేసుకోలేదు.
మరి పోస్ట్ మార్టం చేయలేదా?
మేము
అంటే ఖచ్చితంగా అధికారంలోకి వస్తాము, తెలంగాణలో చక్రం తిప్పేది మేమే అన్న బీజేపీ అనూహ్యంగా ఖచ్చితంగా గెలుస్తారనుకున్న నాయకులు ఓడిపోయారు.
అది మీరు సర్వే చేసి చెప్పండి సార్.
అధ్యక్షుడి మార్పా?
అధ్యక్షుడు మార్పు అంటే బండి సంజయ్ మార్పా? ఆయన చేసింది ఎప్పుడు జూన్లో ఆయన టర్మ్ అయిపోయింది చేసిండ్రు.
ఆ తర్వాత నుంచి పార్టీ గ్రాఫ్ తెలంగాణలో కొంత పడుతూ వచ్చింది అని అన్నారు
అట్లా నేనైతే అనలేదు, నేను ఇప్పుడు కూడా అనను.
చాలామంది అంటున్నారు, ప్రతిపక్ష నాయకులు కూడా అదే మాటలు అన్నారు.
వాళ్ళనే అడగండి మరి ఏ రకంగా ఉంది. అంతకుముందు నేను ఇంతకుముందు చాలా ఇంటర్వ్యూలో చెప్పినాను, బండి సంజయ్ అయినాక గెలిచిన ఎలక్షన్లు ఉన్నాయి, ఓడిన ఎలక్షన్లు ఉన్నాయి, జాయినింగ్స్ కొన్ని చోట్ల అయినాయి, చాలా చోట్ల జాయినింగ్స్ కాలేదు. ఆయన టర్మ్ అయిపోయింది, తీసేశారు. సీనియర్ నాయకుడు ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి సీనియర్ నాయకుడికి ఇచ్చారు. ఇప్పుడు బండి సంజయ్ అయిపోయి ఆల్మోస్ట్ సంవత్సరం అవుతుంది.
కానీ కానీ ఎలక్షన్స్కి ముందు జరిగిన పరిణామం కదా. ఒకవేళ ఎన్నికలకు ముందు బండి సంజయ్ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండుంటే ఇంకొక 15-20 సీట్లు తెలంగాణలో గెలిచుండుండేది బీజేపీ అని ఒక చర్చ నడుస్తుంది.
ఇప్పుడు సంవత్సరం అయినాక ఎందుకు నడుస్తుందండి చర్చ?
ఇప్పటికీ నడుస్తూనే ఉంటుంది కదా, సంవత్సరం కూడా కాలేదు ఎలక్షన్స్ జరిగి.
మీరు నడిపిస్తూ ఉంటారు, అట్లే నేను నమ్మను.
అది నిజమా?
ఆయన టర్మ్ అయిపోయింది, తీసిండ్రు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.